ఈరోజు మీరందరూ కూడా పెద్ద సంఖ్యలో నా దగ్గరికి వచ్చి, అయ్యా పెద్ద తుంబలంకి అన్యాయం జరుగుతూ ఉంది, ఒకే మండలం చేస్తామంటున్నారు అని బాధపడతా నా దగ్గరికి రావడం ఈరోజు చూస్తా ఉన్నాను. ఏదైతే మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారో పెద్ద తుంబలాన్ని కూడా మండలంగా చేయాలన్నది మీ మాట కాదు, నా మాట కూడా. ఎందుకంటే మీరు పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించి నాకు ఓట్లేసి పెద్ద తుంబలంలో కూడా ఎప్పుడూ లేని విధంగా నాకు పెద్ద ఎత్తున మద్దతు తెలిపి నన్ను ఎమ్మెల్యే చేశారు. మీరంతా కూడా ఆదోని ప్రజలకు జీవితకాలం రుణపడి ఉంటాను. మీకు అందరికి గుర్తుందో లేదో, 2024 జూన్లో మీరు ఆశీర్వదించి నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే ఎమ్మెల్యేగా, ఆ రోజు మొట్టమొదటి ఎమ్మెల్యేగా, మొట్టమొదటి ఎమ్మెల్యే ప్రసంగమే నాది, ఆదోని మండలాన్ని 4గా విభజించండి అనేది మొట్టమొదటి ప్రసంగం నాకు. మీ రికార్డులు చూసుకోండి ఒకసారి. నాకు ఆ రోజుకే అవగాహన ఉంది. ఎన్నికల సందర్భంలోనే 1,30,000 జనాభా ఉన్నటువంటి ఈ మండలాన్ని 4 మండలాలు చేస్తే తప్ప ప్రజలకు న్యాయం జరగదు, ప్రజలు అణిచివేతకు గురవుతా ఉన్నారు, రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద మండలం లేదు. రాష్ట్రంలో మీరు వెళ్ళి చూడండి కావాలంటే, 175 నియోజకవర్గాలు ఉన్నాయి. 175 నియోజకవర్గాల్లో కూడా 25 నుంచి 30,000 మంది, 40,000 మంది ఉంటే అబ్బాబ్బా ఎక్కువ అయిపోయారు జన ఒక మండలంలో. అదేమి కర్మో కానీ ఆదోని మండలంలో 1,30,000 మంది, అంత పెద్ద మండలాన్ని ఏ విధంగా ఉంచుతారు అని నా ప్రశ్న ఆ రోజే మొదలైంది నాకు.